ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ కి ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ నామినేషన్ యొక్క ఘట్టం నిన్న 3 గంటలకు ముగిసిపోతుంది. అయితే ఈ 5 స్థానాల్లో 3 స్థానాలు తెలుగుదేశం పార్టీ, ఒకటి బీజేపీ, ఒకటి జనసేన పంచుకున్నాయి. జనసేన నాగబాబు, బీజేపీ సోము వీర్రాజు, మిగతా 3 స్థానాలు తెలుగుదేశం పార్టీ. అయితే ఈ నామినేషన్ల ఘట్టంలో చిట్ట చివరగా నామినేషన్ వేయాల్సిన సోము వీర్రాజుకి కొన్ని సమస్యలు ఎదురయ్యి అది ఒక నాటకీయ ఫక్కీలో అత్యంత ఖరీదైన నామినేషన్గా తయారైంది. సోము వీర్రాజు రాజమండ్రి నుంచి అమరావతి వచ్చి అక్కడ నామినేషన్ దాఖలు చేయాల్సి ఉంది. అయితే ఆయన అమరావతికి వచ్చి చూసేవరకే విజయవాడ బీజేపీ ఆఫీసులో జేపీ నడ్డా సంతకాలు చేసిన బీఫామ్స్, ఈ నామినేషన్ పత్రాలతో ఏదైతే బీఫామ్ జత చేయాల్సి ఉందో పార్టీ అభ్యర్థిగా, ఆ బీఫామ్స్ లేవు. సో అవి ఎక్కడున్నాయి? తెలంగాణ ఆఫీసులో ఉన్నాయి. జేపీ నడ్డా సంతకం చేసిన బీఫామ్స్ తెలంగాణ ఆఫీసులో ఉన్నాయి కనుక వాటిని అర్జెంటుగా తెప్పించాలంటే తెలంగాణ ఆఫీసులో ఇన్ఛార్జిగా ఉండే రాజు అనే వ్యక్తికి ప్రత్యేకమైన విమానాన్ని అరేంజ్ చేసి అతన్ని విజయవాడ రప్పిస్తున్నారు. విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి అతను వస్తున్నాడు. ఈ క్రమంలో జేపీ నడ్డా సంతకం చేసిన ఆ బీఫామ్స్ మీద రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కూడా సంతకం చేయాల్సి ఉందని గమనించారు. సో పురంధరేశ్వరి అందుబాటులో లేరు. ఢిల్లీలో పార్లమెంట్ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీలో ఉన్నారు. ఆమెని స్పెషల్ ఫ్లైట్లో రప్పించేందుకు ఆమెకు స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేశారు. సో వెంటనే ఆమె బయలుదేరింది. కానీ ఈ సమయం ఆమె వచ్చేవరకు, ఢిల్లీ నుంచి వచ్చే సమయానికి ఇక్కడ సమయం ముగిసిపోతుంది. 3 గంటల కల్లా నామినేషన్ ముగిసిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించి ముందుగానే ఒక లోకల్ బీజేపీ నాయకుడికి ఆథరైజేషన్ ఇచ్చింది ఆన్లైన్ ద్వారా. ఆథరైజేషన్ అందుకునే వ్యక్తి కాశీ విశ్వనాథ్ అనే వ్యక్తి ఏలూరు పెళ్లికి బయలుదేరుతున్నాడు. ఆయనకు వెంటనే సమాచారం ఇచ్చారు, నీకు ఆథరైజేషన్ ఇచ్చారు కనుక నువ్వు వచ్చి నామినేషన్ ఫామ్స్ మీద సంతకం చేయమని. ఆయన పెళ్లికి వెళ్ళేవాడల్లా దారి మధ్యలోనే ఆగిపోయి గన్నవరం విమానాశ్రయానికి వచ్చి అక్కడ తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చిన వ్యక్తి దగ్గర నుంచి ఆ బీ ఫామ్స్ తీసుకొని హడావుడిగా అమరావతి వెళ్ళి అక్కడ టీడీపీ శాసనసభ కార్యాలయంలో కూర్చొని ఆ నామినేషన్లన్నీ చెక్ చేసుకొని పత్రాలన్నీ ఈ బీఫామ్ జత చేసి సంతకాలు పెట్టి వీళ్ళు నామినేషన్ వేయబోయే సమయానికి ఇంక కేవలం 14 నిమిషాలు మాత్రమే ఉంది. అది అయ్యి ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత పురంధరేశ్వరి వచ్చింది. వీళ్ళందరూ కలిసి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ నామినేషన్ ప్రక్రియ ఇంత నాటకీయ ఫక్కీలో జరిగింది. 2 ప్రత్యేక విమానాలు కేటాయించారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది అత్యంత ఖరీదైన నామినేషన్.